ఓం నమో గణపతయే. ఈ రోజున మనం చెప్పుకుంటూ ఉన్నాము, ఒకానొక సందర్భంలో కృష్ణ పరమాత్మకు అలాగే పరమశివుడికి వీరిద్దరి మధ్య కూడా ఘోరమైనటువంటి యుద్ధం జరిగింది. ఎందుకు జరిగింది, ఆ సందర్భం ఏమిటి, వీళ్ళిద్దరిలోని కూడా గెలిచింది ఎవరు, ఓడింది ఎవరు, ఇది మనం ఇప్పుడు చెప్పుకోబోతూ ఉన్నాము. శివుడికి కృష్ణుడికి మధ్య యుద్ధము అనంటే కనుక అది సాధారణ యుద్ధమా? ఇద్దరూ కూడా దేవాది దేవులు, అంత గొప్ప శక్తి సంపన్నులు కూడాను. వారిద్దరి మధ్య యుద్ధము అనంటే సాక్షాత్తు శివ విష్ణువుల మధ్య యుద్ధమే కదా. కానీ అంత పెద్ద వ్యక్తుల మధ్య ఘోరమైనటువంటి సంగ్రామం జరిగింది. అది సాధారణమైనటువంటి సంగ్రామం కాదు. కానీ ఆ సంగ్రామం జరిగినటువంటి కారణం మాత్రం మనకు కొంత ఆశ్చర్యకరంగా ఉంటుంది. అది ఒక ఇద్దరి ప్రేమికుల వల్ల జరిగింది. అది మనం ఇప్పుడు చెప్పుకోబోతూ ఉన్నాము. ఆ ప్రేమికులెవరు, ఆ యుద్ధం విశేషాలేమిటి అని మనం చూసుకున్నట్లయితే మనకు ఈ వృత్తాంతమంతా కూడా శ్రీమద్భాగవతంలో కనిపిస్తుంది. బాణాసురుడు అని ఒక రాక్షసుడు ఉన్నాడు. ఈ బాణాసురుడు బలిచక్రవర్తికి ఉన్నటువంటి వంద మంది కుమారుల్లో ఒకడు. చాలా గొప్పగా పరమశివుడు గురించి తపస్సు చేసి పరమశివుణ్ణి ప్రసన్నుణ్ణి చేసుకున్నాడు. బాణాసురుడికి కార్తవీర్యార్జునుడిలాగా వేయి చేతులు ఉండేవి. ఒకానొక సందర్భంలో పరమశివుడు నాట్యం చేస్తూ ఉండగా బాణాసురుడు తన వేయి చేతులతోనూ కూడా సంగీత వాయిద్యాలనన్నింటినీ కూడా వాయించి పరమశివుడికి ఎంతో ఆనందాన్ని కలిగించాడు. ఆ విధంగా సంతోషించినటువంటి పరమశివుడు బాణాసురుణ్ణి ఏదైనా ఒక వరాన్ని కోరుకోమని చెప్పాడు. బాణాసురుడు శోణితపురం అనేటటువంటి ఒక పురాన్ని పాలిస్తూ ఉండేవాడు. పరమశివుణ్ణి బాణాసురుడు కోరుకున్నటువంటి వరం ఏమిటి అనంటే కనుక తన నగరానికి తనకు కూడా రక్షకుడిగా పరమశివుడే ఉండాలి అని శివుణ్ణి కోరుకున్నాడు వరంగా. అంటే నీకేమి వరం కావాలో కోరుకో అని అడిగినటువంటి పరమశివుణ్ణి నువ్వే నాకు నా నగరానికి కూడా రక్షకుడుగా ఉండు అని కోరుకున్నాడు. తథాస్తు అన్నటువంటి పరమశివుడు బాణాసురుడి యొక్క నగరంలోనే ఉండిపోయాడు. ఆ విధంగా బాణాసురుడికి ఆ యొక్క రాజ్యానికి రక్షకుడిగా సైన్యాధిపతిగా వ్యవహరిస్తూ వచ్చాడు. బాణాసురుడి పైకి ఎవ్వరు ఎప్పుడు యుద్ధానికి వచ్చినప్పటికీ కూడా పరమశివుడే వెళ్ళేవాడు. అవలీలగా జయించి బాణాసురుణ్ణి రక్షిస్తూ ఉండేవాడు. ఈ విధంగా రోజులు గడుస్తూ వచ్చాయి. బాణాసురుడికి పరమశివుడి అనుగ్రహం చేత దేవతలే సేవకులుగా ఉంటూ ఉండేవారు. బాణాసురుడికి వేరే సేవకుల కంటే కూడా దేవతలే చాలామంది సేవకులుగా సేవలందిస్తూ వచ్చారు. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. బాణాసురుడికి ఒక కుమార్తె ఉంది. ఆమె పేరు ఉషాదేవి.
ఉషాదేవి నిద్రించి ఉన్నప్పుడు ఉషాదేవికి స్వప్నంలో ఒక అందమైనటువంటి ఒక పురుషుడు కనిపిస్తూ వచ్చేవాడు. ప్రతిరోజూ కనిపించేవాడు, చాలా అందంగా ఉండేవాడు. స్వప్నంలో కనిపించినటువంటి ఆ పురుషుణ్ణి ప్రేమించింది ఉషాదేవి. ఆ విధంగా వీళ్ళిద్దరూ కూడా కలలోనే ప్రేమించుకుంటూ ఉండేవారు. ఎంత చిత్రమో చూడండి, ఆ రోజుల్లో ఈ విధమైనటువంటి గాథలు కూడా ఉన్నాయి. ఆ విధంగా రోజూ కలలోకి వచ్చేవాడు, కలలోనే ఇద్దరూ కూడా ప్రేమించుకుంటూ ఉండేవారు. అలా రోజులు గడుస్తూ గడుస్తూ ఉండగా ఒకరోజు రాత్రి మాత్రం అస్సలు కలలోకి రానే లేదు ఆ యొక్క పురుషుడు, ఉషాదేవి యొక్క ప్రేమికుడు. అంతకీ కూడా కలలో తన ప్రియుడు కనిపించకపోయేసరికి ఉషాదేవి నిద్రలో నుండి హఠాత్తుగా లేచి నిల్చుంది. లేచి నిల్చుని తనకు కలలో కనిపించకుండా మాయమైపోయినటువంటి తన ప్రియుణ్ణి తలుచుకుని, ప్రియుడా ఎక్కడికి వెళ్ళిపోయావు అని విలపించసాగింది. అప్పుడు ఈ ఉషాదేవికి ప్రియసఖి అయినటువంటి ఒక ఆమె ఉన్నది. ఆమె పేరు చిత్రలేఖ. ఆ చిత్రలేఖ బాణాసురుడి యొక్క మంత్రికి కుమార్తె. ఈ చిత్రలేఖ అలాగే ఉషాదేవి వీరిద్దరూ కూడా ప్రాణ స్నేహితులు. అప్పుడు చిత్రలేఖ తన స్నేహితురాలైనటువంటి బాణాసురుడి కుమార్తె అయినటువంటి ఉషాదేవి వద్దకు వచ్చి, నీవు కలలో చూసినటువంటి ఆ ప్రియుడి యొక్క లక్షణాలు చెప్పు, ముఖ కవళికలు చెప్పు, నేను బొమ్మలు గీయిస్తాను అని చెప్పగా, యక్ష కిన్నెర గంధర్వ దేవతల్లో అలాగే మానవుల్లోనూ కూడా ముఖ్యులు రాకుమారులు అయినటువంటి అనేక మంది పురుషుల చిత్రాలను గీయించింది. ఆ విధంగా ఒకరి తర్వాత ఒకరి చిత్రాలను గీయిస్తూ వచ్చింది. అందరినీ కూడా చూసి ఇతను కాడు ఇతను కాడు అని ఉషాదేవి చెబుతూ వచ్చింది. ఆ విధంగా బలరాముడి చిత్రాన్ని గీసింది, కృష్ణుడి చిత్రాన్ని కూడా గీయించింది. అయినప్పటికీ కూడా వీళ్ళెవరూ కాదు అని చెప్పగా అప్పుడు కృష్ణుడి కుమారుడైనటువంటి ప్రద్యుమ్నుడి చిత్రాన్ని గీయించింది. ప్రద్యుమ్నుడి చిత్రాన్ని చూడగానే కొంచెంగా సిగ్గుపడింది ఈ యొక్క ఉషాదేవి. ఎందుకు అనంటే ప్రద్యుమ్నుడి కుమారుడైనటువంటి అనిరుద్ధుణ్ణే కలలో చూస్తూ వచ్చింది, ప్రేమిస్తూ వచ్చింది. తండ్రి పోలిక కాబట్టి అనిరుద్ధుడు ప్రద్యుమ్నుడిలాగానే ఉండేవాడు. అందువల్ల ప్రద్యుమ్నుడి బొమ్మ గీయగానే కాస్త సిగ్గుపడింది. అప్పుడు ప్రద్యుమ్నుడి కుమారుడైనటువంటి అనిరుద్ధుడి బొమ్మ కూడా గీయగానే తల దించుకుని తెగ సిగ్గుపడిపోతూ ఇతడే ఇతడే అని చెప్పింది. అప్పుడు వెంటనే చిత్రలేఖ ఏం చేసింది, చిత్రలేఖ రాక్షసకాంత అలాగే అనేకమైనటువంటి మాయాశక్తులు కలిగినటువంటిది, గగన విహారం చేసింది. గాల్లో ఎగురుకుంటూ ద్వారకా నగరానికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ద్వారకా నగరంలో ఒక మంచి శయ్య మీద నిద్రిస్తూ ఉన్నటువంటి అనిరుద్ధుణ్ణి మంచంతో సహా అపహరించుకుని తీసుకుని వచ్చేసింది. తీసుకుని వచ్చేసి ఉషాదేవి ముందు నిలబెట్టింది. ఆ విధంగా ఇద్దరూ కూడా ఒకరికి ఒకరు కలలో కనిపించుకుంటూ ప్రేమించుకోవడం వల్ల ఇద్దరూ ఒకరినొకరు చూడగానే కౌగిలించుకున్నారు. ఆ విధంగా ఉషాదేవి మందిరంలోనే అనిరుద్ధుడు చాలా రోజుల పాటు గడిపాడు. ఆ విధంగా ఉషాదేవి మందిరంలో ఇద్దరూ కూడా ఆనందిస్తూ ఉండేవారు. రోజులు గడుస్తూ ఉన్నాయి. ఇంతలో ఒకానొక సందర్భంలో బాణాసురుడు పరమశివుడి వద్దకు వెళ్ళాడు.
వెళ్ళి, ఓ దేవా, నాకు వేయి చేతులు ఉన్నాయి, కానీ వీటికి పని లేకుండా పోయింది. నాతో అసలు యుద్ధం చేయగలిగినటువంటి శక్తి ఉన్నవాళ్ళు ఈ భూమండలం మీదే కాదు ఏ బ్రహ్మాండంలోనూ కూడా లేరు. నేను ఎవ్వరి వద్దకు వెళ్ళినా కూడా భయపడి యుద్ధం చేయకుండానే వెళ్ళిపోతూ ఉండేవారు. నేను పర్వతాలతో కూడా యుద్ధం చేశాను. పర్వతాలేమిటి, దేవతలేమిటి, రాక్షసులేమిటి, ఎవ్వరితో యుద్ధం చేసినా కూడా నాకు ఉన్నటువంటి ఈ శక్తికి సరిపోవటం లేదు. అందువల్ల ఈ యొక్క సృష్టిలో నాతో యుద్ధం చేయగలిగినటువంటి సమాన శక్తి కలిగిన వాడివి నీవు మాత్రమే. అందువలన నాతో యుద్ధం చేయి అన్నాడు బాణాసురుడు పరమశివుడితో. పరమశివుడికి వెంటనే కోపం వచ్చింది. ఓ మూర్ఖ, నీకు నీ బాహుబలాన్ని అలాగే వేయి చేతుల్ని చూసుకుని నీకు మదం తలకెక్కింది. నేను నీతో యుద్ధం చేయను. ఎందుకు అనంటే కనుక నిన్ను పెంచింది నేనే, పోషించింది నేనే. పెంచడము అనంటే కనుక వరాలు ఇవ్వడం ద్వారా అంతటి శక్తిని ఇచ్చింది నేనే. నా వల్లే నీకు ఇన్ని శక్తులు వచ్చాయి, నీవు ఇంత బలవంతుడుగా కూడా ఉన్నావు. చిట్ట చివరగా మళ్ళీ నా చేతుల్లోనే నీవు సంహరింపబడడం నాకు ఇష్టం లేదు అని మనసులోనే పరమశివుడు అనుకున్నాడు. నీకు తగినవాడు ఒక ఆయన వస్తాడు భవిష్యత్తులో, అతని చేతిలో నీ యొక్క మదము గర్వము అంతా కూడా అణిగిపోతాయి, ఎదురు చూస్తూ ఉండు అని చెప్పాడు. అప్పుడు పరమశివుడికి నమస్కారం చేసి వెళ్ళిపోయాడు బాణాసురుడు. ఇక్కడ ఉషాదేవి అనిరుద్ధుడితో తన మందిరంలో ఆనందిస్తూ ఉన్నది. రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకానొక సందర్భంలో అంతఃపుర సేవకులందరూ కూడా ఉషాదేవిని చూశారు. ఎంత దాచినా కూడా దాగనటువంటి కొన్ని శరీర ఛాయల వల్ల ఉషాదేవి కన్యాత్వాన్ని కోల్పోయింది అని వాళ్ళంతా కూడా గ్రహించారు. గ్రహించి బాణాసురుడి వద్దకు వెళ్ళి విషయం చెప్పారు. మేము ఎంతో భద్రతతో ఉషాదేవి మందిరాన్ని కాపలా కాస్తూనే ఉన్నాము. మగ పురుగు కూడా ఆ మందిరం లోపలికి వెళ్ళడం సాధ్యం కాదు. అయినప్పటికీ కూడా ఉషాదేవి వద్దకు పురుషుడు ఎలా వచ్చాడో తెలీదు. ఉషాదేవి తన కన్యత్వాన్ని కోల్పోయినట్లుగా మాకు అనిపిస్తూ ఉన్నది. మీ యొక్క రాచరికపు మర్యాదలన్నింటినీ కూడా మంట కలిపినట్టుగా ఉంది, మీరు చూసుకోండి అని చెప్పేసి వెళ్ళిపోయారు. అప్పుడు బాణాసురుడు ఉషాదేవి మందిరానికి రాగా పాచికలాట ఆడుతూ ఉన్నది. బాణాసురుణ్ణి చూసినా కూడా అనిరుద్ధుడు లేచి నిల్చుని గౌరవించలేదు అని బాణాసురుడు ఉగ్రుడైపోయాడు. బాణాసురుడి యొక్క సైన్యం కూడా అస్త్రశస్త్రాలతో అనిరుద్ధుణ్ణి చుట్టముట్టింది. అనిరుద్ధుడు కూడా అక్కడ అందుబాటులో ఉన్నటువంటి ఒక లోహపు ఆయుధం లాంటి దాన్ని పట్టుకుని నిల్చున్నాడు. ఆ తరువాత బాణాసురుడి సైన్యానికి అలాగే అనిరుద్ధుడికి మధ్య చిన్నపాటి యుద్ధమే జరిగింది. అనిరుద్ధుడి ధాటికి తట్టుకోలేక బాణాసురుడి సైన్యమంతా కూడా పరుగు లంఘించుకుంది. అప్పుడు బాణాసురుడే స్వయంగా వచ్చి నాగపాశం ద్వారా అనిరుద్ధుణ్ణి బంధించేశాడు.
తన ప్రియుణ్ణి తన మూలానే బంధించారు అని తెలుసుకున్నప్పటి నుండి కూడా ఉషాదేవి బాధతో కృంగిపోయింది. ఇక్కడ ద్వారకా నగరంలో చూస్తే అనిరుద్ధుడు ఏమైపోయాడో తెలియలేదు ఎవ్వరికీ కూడాను. వర్షాకాలం అయ్యేంత వరకు కూడా వేచి చూద్దాము అని వేచి చూశారు. వర్షాకాలం పూర్తి కాగానే అనిరుద్ధుడు ఎక్కడ ఉన్నాడు అని తెలుసుకున్నారు. బలరాముడు కృష్ణుడు కూడా పన్నెండు అక్షౌహిణుల సైన్యంతో శోణితపురం మీదకు దండెత్తారు. తమ యొక్క యాదవ శ్రేష్ఠుడు, తమ యొక్క మనుమడు, తమందరికీ కూడా ఎంతో ఇష్టమైనటువంటి వాడు, బాలుడు కూడాను అనిరుద్ధుడు. అలాంటి అనిరుద్ధుడు బాణాసురుడి చెరలో బంధింపబడ్డాడు అని తెలిసిన వెంటనే పన్నెండు అక్షౌహిణీల సైన్యంతో కృష్ణుడు బలరాముడు కూడా శోణితపురం పైకి దండెత్తారు. ఎప్పుడైతే బాణాసురుడి పైకి శత్రువులు యుద్ధం చేయడానికి వచ్చారో పరమశివుడు కూడా వాళ్లకు ఎదురుగా యుద్ధం చేయవలసి వచ్చింది. ఇది పరమశివుడికి అలాగే శ్రీకృష్ణుడికి కూడా యుద్ధం జరిగినటువంటి సందర్భం. అప్పుడు పరమశివుడు నందివాహనం పైన తన ప్రమథ గణాలతోనూ కుమారస్వామితోనూ కలిసి యుద్ధరంగానికి వచ్చాడు. ఇటుపక్క కృష్ణుడు, అటుపక్క శివుడు. శివుడికి కృష్ణుడికి ఘోరమైనటువంటి యుద్ధం జరిగింది. కుమారస్వామికి ప్రద్యుమ్నుడికి వీళ్ళిద్దరికీ కూడా ఘోరమైనటువంటి యుద్ధం. అస్త్రాలు వేసుకుంటూ ఉన్నారు, శస్త్రాలు వేసుకుంటూ ఉన్నారు. బ్రహ్మాస్త్రానికి బ్రహ్మాస్త్రం, వాయవ్యాస్త్రానికి పర్వతాస్త్రం, ఆగ్నేయాస్త్రానికి పర్జన్యాస్త్రం. ఈ విధంగా ఒక అస్త్రానికి ఒక అస్త్రం సమాధానంగా కృష్ణుడు శివుడు ప్రయోగించుకుంటూనే ఉన్నారు. యుద్ధం ఘోరంగా సాగుతూ ఉన్నది. ఇంతటి మహాత్ములు ఇద్దరి మధ్య ఇంతటి భీకర యుద్ధం జరుగుతూ ఉంటే చూడాలి అని బ్రహ్మదేవుడితో సహా దేవతలందరూ కూడా విమానాల్లో వచ్చి ఆకాశంలోనే ఉండి యుద్ధాన్ని వీక్షిస్తూ ఉన్నారు. సుబ్రహ్మణ్య స్వామికి అలాగే ప్రద్యుమ్నుడికి జరిగినటువంటి యుద్ధంలో కుమారస్వామి గాయపడ్డాడు. గాయపడి యుద్ధరంగం నుండి వెళ్ళిపోయాడు. కృష్ణుడు బాణాసురుడి యొక్క సైన్యం అంతటినీ కూడా నాశనం చేసేస్తూ ఉన్నాడు. ఇంకా బాణాసురుడు తట్టుకోలేకపోయాడు. బాణాసురుడు స్వయంగా కృష్ణుడిపైకి యుద్ధానికి వచ్చాడు. బాణాసురుడికి కృష్ణుడికి మధ్య కూడా భీకరమైనటువంటి యుద్ధం జరిగింది. కృష్ణుడి చేతిలో బాణాసురుడు మరణిస్తాడేమో అనేటటువంటి పరిస్థితి వచ్చేసింది. ఈ విషయం తెలుసుకున్నటువంటి బాణాసురుడి తల్లి, ఆమె పేరు కోటర అంటారు. ఆమె నగ్నంగా వచ్చేసింది యుద్ధరంగానికి. వచ్చేసి తన పుత్రుణ్ణి రక్షించుకోవడానికి కృష్ణుడికి ఎదురుగా నగ్నంగా నిలబడింది. ఎప్పుడైతే ఒక స్త్రీ నగ్నంగా తన ఎదుట నిలబడిందో కృష్ణుడు తల వంచుకున్నాడు. ఆమెను చూడనేలేదు, యుద్ధం కూడా చేయలేదు. ఆ విరామ సమయంలో, ఆ క్షణంలో బాణాసురుడు యుద్ధరంగం నుండి తన అంతఃపురానికి పారిపోయాడు. మొత్తం పరమశివుడు యొక్క ప్రమథగణాలన్నింటినీ కూడా కృష్ణుడు తరిమి కొట్టేశాడు.
శివుడు మాత్రమే యుద్ధం చేస్తూ ఉన్నాడు. ఇటుపక్క కృష్ణుడు యుద్ధం చేస్తూ ఉన్నాడు. కృష్ణుడితో సర్వసైన్యము కూడా ఉన్నది. అప్పుడు పరమశివుడు ఒక జ్వరాన్ని కృష్ణుడిపైకి వదిలాడు. ఆ జ్వరానికి మూడు కాళ్ళు. ఆ జ్వరం పరమశివుడి యొక్క ముఖం నుండి పుట్టింది. ముఖం నుండి పుట్టి కృష్ణుడి వైపుగా వెళ్ళింది. అప్పుడు వెంటనే దానికి విరుగుడుగా కృష్ణుడు ఏం చేశాడు? శీతజ్వరాన్ని ఒకదాన్ని సృష్టించి దానిపైకి వదిలాడు. ఇటు శైవజ్వరము, అటు వైష్ణవ జ్వరం, వీళ్ల ఇద్దరి మధ్య కూడా ఘోరమైనటువంటి యుద్ధం జరిగింది. వైష్ణవ జ్వరం ముందు శైవజ్వరం ఓడిపోయింది. అప్పుడు శైవజ్వరం కృష్ణ పరమాత్మను శరణు వేడింది, రక్షించమంది, స్తుతి చేసింది, స్తోత్రం చేసింది. ఆ స్తోత్రం చాలా ప్రసిద్ధి. ఆ స్తోత్రం ఎవరైతే చదువుతారో వాళ్లకు ఏ విధమైనటువంటి జ్వరాలు కూడా బాధించవు అని మనకు భాగవతంలో కనిపిస్తూ ఉన్నది. దాన్నే జ్వర కృష్ణుల సంవాదము అని కూడా అంటారు. ఆ విధంగా ఆ స్తోత్రాన్ని జ్వరబాధ రాకుండా ఉండడానికి కూడా జపించవచ్చు, లేదా వచ్చిన వారు కూడా జపించవచ్చు. ఎప్పుడైతే ఆ యొక్క శైవ జ్వరం కృష్ణ పరమాత్మను శరణు వేడిందో కృష్ణుడు అభయం ఇచ్చాడు. ఆ శైవ జ్వరం కృష్ణుడికి నమస్కారం చేసి వెళ్ళిపోయింది. అప్పుడు బాణాసురుడి యొక్క వేయి చేతులలో నాలుగు చేతుల్ని మాత్రమే ఉంచి కృష్ణ పరమాత్మ అన్నింటినీ కూడా నరికేశాడు. అప్పుడు పరమశివుడు కృష్ణ పరమాత్మ వద్దకు వచ్చాడు. వచ్చి కృష్ణ పరమాత్మను స్తుతి చేశాడు. ఈ బాణాసురుడు నాకు చాలా ఇష్టమైనటువంటి వాడు. ఎలాగో నీవు బాణాసురుడి యొక్క చేతుల్ని నరికివేశావు. కావున ప్రహ్లాదుణ్ణి ఏ విధంగా అయితే నువ్వు అనుగ్రహించావో అదే విధంగా నా భక్తుడైనటువంటి ఈ యొక్క బాణాసురుణ్ణి కూడా అనుగ్రహించు. ఈ బాణాసురుడు ప్రహ్లాదుని యొక్క ముని మనుమడు, నీకు తెలియని విషయం కాదు అని చెప్పగానే పరమశివుడు యొక్క మాటను గౌరవించిన వాడై, పరమశివుడు యొక్క ఆజ్ఞను శిరసా వహించిన వాడై కృష్ణ పరమాత్మ బాణాసురుణ్ణి చంపకుండా విడిచిపెట్టేశాడు. అప్పుడు కృష్ణ పరమాత్మ అన్నాడు, ఓ దేవా, నీవు చెప్పినట్లే చేస్తాను, నీ ఆజ్ఞను కాదనడానికి నేనెంతటి వాడిని అని పలికి పరస్పరము కూడా ఒకరినొకరు గౌరవించుకున్నారు. నేను కూడా గతంలో ప్రహ్లాదుడికి వరం ఇచ్చాను, నీ వంశానికి చెందినటువంటి వాళ్ళనెవ్వరినీ కూడా సంహరించను అని. కావున ఆ విధంగా కూడా నాకు బాణాసురుడు ఎంత మాత్రము కూడా వధ్యుడు కాడు, అంటే నా చేత చంపదగినవాడు కాడు. అందువలన నేను బాణాసురుణ్ణి అనుగ్రహిస్తూ ఉన్నాను, నీ భక్తుడు కాబట్టి నేను అనుగ్రహిస్తూ ఉన్నాను. ఈ బాణాసురుడికి మరణం ఉండదు, అలాగే అనారోగ్యం కూడా ఉండదు అన్నాడు. ముసలితనం కూడా ఉండదు. అంతేకాదు, పరమశివుడు యొక్క సేవకుల్లో బాణాసురుడు ముఖ్య సేవకుడవుతాడు అని కృష్ణ పరమాత్మ వరం ఇచ్చాడు. ఆ విధంగా బాణాసురుడు కృష్ణుడి యొక్క అభయాన్ని, అనుగ్రహాన్ని పొందాడు. వెంటనే కృష్ణ పరమాత్మకు తల వంచి నమస్కారం చేశాడు. ఆ తరువాత బాణాసురుడి కుమార్తెను అనిరుద్ధుడికిచ్చి వివాహం చేశారు. అత్తవారింటికి కూడా పంపించేశారు అంగరంగ వైభవంగా. కృష్ణ పరమాత్మ కూడా శివుని అనుమతి తీసుకుని తన నగరానికి వెళ్ళిపోయాడు.
ఈ విధంగా కృష్ణుడికి శివుడికి జరిగినటువంటి ఘోరమైనటువంటి యుద్ధంలో శివుడు ఓడినట్లుగాను కృష్ణుడు గెలిచినట్లుగాను మనకు కనిపిస్తుంది. కానీ ఇతర అనేక పురాణాల్లో మనం చూసుకున్నప్పుడు, పరమశివుడి యొక్క సహస్రనామావళిలో కూడా మనం చూసినప్పుడు కృష్ణ పరమాత్మతో జరిగినటువంటి యుద్ధంలో ఇచ్ఛాపూర్వకంగా ఓడిపోయినటువంటి నీకు నమస్కారము అనేటటువంటి ఒక నామం మనకు కనిపిస్తుంది. ఎందుకు అనంటే బాణాసురుడి వైపు ఉండి యుద్ధం చేశాడు పరమశివుడు. బాణాసురుడి యొక్క మదం అణగాలి అనంటే కనుక ఖచ్చితంగా బాణాసురుడు ఆ యుద్ధంలో ఓడిపోవాలి. బాణాసురుడు ఓడాలి అనంటే బాణాసురుడు కంటే కూడా ముందు పరమశివుడే ఓడాలి. పరమశివుడు అంతటి వాడు తగ్గకుండా యుద్ధం చేస్తూ ఉంటే ఆ యొక్క యుద్ధం నిర్విరామంగా జరుగుతూనే ఉంటుంది. దానికి ముగింపు అనేది ఉండదు. బ్రహ్మాండాలన్నీ కూడా నాశనమైపోతాయి. పరమశివుడో కృష్ణుడో వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు తప్పక తగ్గవలసినటువంటి సందర్భం అది. ఆ సందర్భంలో పరమశివుడే తగ్గాడు. తగ్గి ఆ విధంగా ఇచ్ఛాపూర్వకంగా ఓడిపోయాడు. పరమశివుడు ఓడిపోయాడు కదా అని కృష్ణ పరమాత్మ కూడా తక్కువగా చూడలేదు. ఆయన గురించి కృష్ణుడికి కూడా తెలుసు. ఆ విధంగా ఇటు మహావిష్ణువు అటు శివుడు వీళ్ళిద్దరూ కూడా ఒకరిని ఒకరు గౌరవించుకున్నారు, లోకోద్ధరణ కోసం శ్రమపడ్డారు. దీనివల్ల మనకేమర్థమవుతూ ఉన్నది అనంటే కనుక మహాశక్తిమంతులు ఎప్పుడూ కూడా తలపడకూడదు. ఒకవేళ తలపడ్డారు అనంటే కనుక వాళ్ళిద్దరి మధ్య కూడా ఒక విధమైనటువంటి ఒప్పందం ఖచ్చితంగా అయిపోవాలి. నేటి రోజుల్లో మనం చూసుకున్నట్లయితే కనుక పెద్ద పెద్ద దేశాల మధ్య యుద్ధం జరిగిందనుకోండి, ఎంత నష్టం సంభవిస్తుంది. అందువల్లనే అగ్రదేశాల మధ్య యుద్ధం రాకుండా వివిధ దేశాలు ఎప్పుడూ కూడా జాగ్రత్త పడుతూ ఉంటాయి. అగ్రదేశాల మధ్య యుద్ధం అనేది మొదలైతే కనుక జరగబోయేటటువంటి నాశనం ఎంత అనేది ఎవ్వరూ కూడా ఊహించనే లేరు. మరి కృష్ణుడెందుకు యుద్ధం చేశాడు అనంటే కనుక భూమికి భారం బాణాసురుడి యొక్క సైన్యం వల్ల బాగా పెరిగిపోయింది. ఆ సైన్యాన్ని అంతం చేయాలనుకున్నాడు. పరమశివుడు ఏమనుకున్నాడు? బాణాసురుడి యొక్క గర్వాన్ని అణచాలి అని కూడా అనుకున్నాడు. ఒక పక్కన బాణాసురుడి యొక్క గర్వము, ఒక పక్క భూమికి భారంగా మారిపోయినటువంటి బాణాసురుడి సైన్యం. ఈ యొక్క శివకేశవుల యుద్ధం వల్ల ఈ రెండూ కూడా నిర్మూలించబడ్డాయి. లోక కళ్యాణమే జరిగింది. ఈ విధంగా శివకేశవుల యుద్ధం జరిగింది, శివకృష్ణుల యుద్ధం జరిగింది, ముగిసింది. ఇటుపక్క పన్నెండు అక్షౌహిణులు, అటుపక్క పన్నెండు అక్షౌహిణులు, మొత్తం ఇరవై నాలుగు అక్షౌహిణుల యుద్ధం ఇది. మనం చెప్పుకోవాలంటే కురుక్షేత్ర యుద్ధం కంటే కూడా ఇది చాలా పెద్ద యుద్ధం.
కురుక్షేత్ర యుద్ధం పూర్తిగా మానవుల మధ్యనే జరిగింది. మధ్యలో ఒకచోట మాత్రమే రాక్షసులు వచ్చారు, రాత్రి యుద్ధం చేశారు. కానీ ఈ యుద్ధం అలా కాదు, పూర్తిగా దేవ సంగ్రామం. ఇది దేవతల మధ్య జరిగినటువంటి యుద్ధం. అందువలనే పెద్ద పెద్ద అస్త్రాలు కూడా ఇందులో సంధించారు. బ్రహ్మాస్త్రానికి బ్రహ్మాస్త్రం కావచ్చు, అలాగే వాయవ్యాస్త్రానికి పర్వతాస్త్రం కావచ్చు. ఇందాక చెప్పినట్లుగా దేవతల యుద్ధాల్లో మాత్రమే ప్రయోగించేటటువంటి గొప్ప గొప్ప ఆయుధాలు, గొప్ప గొప్ప అస్త్రాలు కూడా ఈ యుద్ధంలో ప్రయోగించబడ్డాయి. తప్పక ఈ యొక్క యుద్ధ సన్నివేశం పైన మీ మీ అభిప్రాయాలను తెలియజేయండి. స్వస్తి.